Karachi Pakistan financial capital. ఇక్కడి పోర్ట్ ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు ఆయుపట్టు. ఇక్కడ దెబ్బ కొట్టడం అంటే పాకిస్తాన్కు పాడెకట్టడమే. సరిహద్దు ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరిన సమయంలోనే ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్రంలో దించి కరాచీ తమ లక్ష్యమని సంకేతాలిచ్చారు. కట్ చేస్తే కరాచీలో పెను విధ్వంసం జరిగిందన్న వార్త పాకిస్తాన్ పునాదులను కదిలించేసింది. అదే నిజమైతే పాకిస్తాన్ పతనం మొదలైనట్టే. ఇంతకు అరేబియా సముద్రంలో ఎప్పుడో ఎంట్రీ ఇచ్చిన విక్రాంత్ నిజంగా కరాచీని ధ్వంసం చేసిందా? అదే నిజమైతే విక్రాంత్ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? చైనా నిర్మిత గ్వాదర్ పోర్టుతో పాటు పంజాబ్ ప్రావిన్స్లోనూ కల్లోలం సృష్టించబోతుందా? Watch this.
Pakistan ఆయువు పట్టుపై ఊహించని దెబ్బకొట్టిన భారత్. కరాచీ పోర్టుపై భీకర క్షిపణులతో విరుచుకుపడ్డ విక్రాంత్. పాక్ ఆర్థిక రాజధానిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సీన్ రిపీట్ అవుతుందా? యాభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరాచీ పోర్టుపై నాటి ఇండియన్ నేవీ చేసిన భీకర దాడి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్లో జరిగిన ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో అత్యంత కీలకమైన పాకిస్తాన్ ఓడరేవు నగరం, పాక్ నావికాదళ ప్రధాన కార్యాలయమైన కరాచీపై ఇండియన్ నేవీ రెండు సాహసోపేతమైన నావికాదళ దాడులు నిర్వహించింది. వాటిలో మొదటిది ఆపరేషన్ ట్రైడెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగున ఈ మిషన్ భీకర దాడులు ప్రారంభించింది. ఈ దాడిలో రెండు పాకిస్తానీ డిస్ట్రాయర్ నౌకలు పిఎన్ఎస్ ఖైబర్, పిఎన్ఎస్ ముహఫీజ్ మునిగిపోయాయి. కరాచీ చమురు నిల్వ కేంద్రం తీవ్రంగా దెబ్బతింది. ఈ దాడులతో మైళ్ల వరకు భారీ పేలుళ్లు వినిపించాయి. ఈ ఆపరేషన్ జ్ఞాపకార్థమే డిసెంబర్ నాలుగుని భారత నావికాదళ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక రెండోది ఆపరేషన్ పైథాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తేదీన, అంటే ఆపరేషన్ ట్రైడెంట్ జరిగిన నాలుగు రోజుల్లోనే నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ఐఎన్ఎస్ వినాష్తో పాటు రెండు యుద్ధ నౌకల్ని రంగంలోకి దించారు. ఈ దాడి కరాచీ పోర్టు సమీపంలోని పాక్ వ్యాపార నౌకలు, మౌలిక సదుపాయాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడిలో శత్రుదేశానికి చెందిన మూడు నౌకలు నీట మునిగిపోయాయి. ఆపరేషన్ పైథాన్ పాకిస్తాన్ ఇంధన సరఫరాల్ని దారుణంగా దెబ్బతీసింది. ట్రైడెంట్, పైథాన్ కలిసి పాకిస్తాన్ నావికాదళ లాజిస్టిక్స్ ను సర్వనాశనం చేశాయి. ఆ తర్వాత కొనసాగిన యుద్ధంలో కరాచీ పోర్టు దాదాపుగా పనిచేయలేదు. భారత నేవీ దాడికి పాక్ యుద్ధ నౌకల్లోని సైనికులు నీళ్లలోకి దూకి తప్పించుకున్నారు. అందుకే ఆపరేషన్ ట్రైడెంట్ పైథాన్ పేర్లు వినిపిస్తేనే ఉగ్రదేశం వెన్నులో వణుకు పుడుతుంది. ఇప్పుడు కూడా ఇండియన్ నేవీ హిస్టరీ రిపీట్ చేసింది. అది కూడా అత్యంత పక్కా ప్రణాళికలతో, పాకిస్తాన్ వెన్నువిరిచే అత్యంత ముందు చూపుతో. ఎందుకంటే ప్రస్తుత యుద్ధంలో భారత లక్ష్యం పాకిస్తాన్ ఓడించడం కాదు, అంతం చేయడం. దానికి ఆరంభంగానే కరాచీపై క్షిపణుల వర్షం కురిసిందంటున్నారు. నాడు I N S Nipat, I N S Nirghat, I N S Veer వంటి యుద్ధ నౌకలు విధ్వంసాన్ని సృష్టిస్తే, నేడు ఇండియాస్ మోస్ట్ పవర్ఫుల్ విక్రాంత్ యాక్షన్లోకి దిగింది.
ఐఎన్ఎస్ విక్రాంత్ విధ్వంసానికి కేరాఫ్ అడ్రస్, విజయానికి శౌర్యానికి గుర్తు, భారత గౌరవానికి ప్రతీక. మన తొలి విమానవాహక నౌక. బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కొనుగోలు చేసిన ఈ నౌక ఎన్నో యుద్ధాల్లో కీలక పాత్ర పోషించింది, మరపురాని విజయాలు అందించింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ వార్లో విక్రాంత్ వీరోచిత పోరాటాలు అన్నీ ఇన్ని కావు. దానికి అప్డేటెడ్ వర్షనే ఐఎన్ఎస్ విక్రాంత్. నాటి యుద్ధంలో విక్రాంత్ పాత్ర ఒక చరిత్ర. నేటి విక్రాంత్ కూడా చరిత్ర సృష్టించే అవకాశం వచ్చింది. అందుకు తగ్గట్టే కరాచీపై ట్రిగ్గర్ నొక్కేసి విధ్వంసం అంటే ఎలా ఉంటుందో ఉగ్ర దేశానికి రుచి చూపించింది. ఈ వార్షిప్లో ముప్పై నాలుగు యుద్ధ విమానాలుంటాయి. వీటిలో MiG twenty nine K, Kamov thirty one, A L H A హెలికాప్టర్లు, M H sixty R C Hawk multirole హెలికాప్టర్లతో పాటు దేశీయంగా తయారు చేసిన తేలికపాటి హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఒక మినీ యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన డిఫెన్స్ సిస్టమ్ ఐఎన్ఎస్ విక్రాంత్లోనే ఉందన్నమాట. అన్నింటికి మించి ఈ యుద్ధనౌక స్ట్రైక్ ఫోర్స్ పరిధి పదిహేను వందల కిలోమీటర్లు. అంటే పాకిస్తాన్ను ధ్వంసం చేయడానికి ఈ ఒక్క యుద్ధనౌక చాలు. కరాచీ పోర్టుపై దాడి ద్వారా తన సత్తా ఏంటో ప్రపంచం మొత్తానికి చాటింది. ఇక్కడితో అయిపోలేదు, విక్రాంత్ ఆడబోయే అస్సలైన ఆట ముందే ఉంది. నిజానికి విమానవాహక నౌకలు ఒంటరిగా యుద్ధరంగంలోకి దిగవు. జలాంతర్గాములు, డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు వంటి యుద్ధ నౌకలతో కూడిన ఒక సమూహం వాటి వెంట వెళతాయి. అన్నింటినీ కలిపి క్యారియర్ బ్యాటిల్ గ్రూప్గా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన దాడి బృందం. సముద్రంలో సువిశాల ప్రాంతంపై పూర్తి ఆధిపత్యం సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. విక్రాంత్ యాక్షన్ బట్టి కరాచీతో పాటు పాకిస్తాన్ వ్యూహాత్మక పోర్టు గ్వాదర్లోనూ విధ్వంసం ఖాయమన్న వాదన వినిపిస్తోంది. అంతేకాదు, తీరం నుంచి ఏడు వందల కిలోమీటర్ల దూరంలోని పంజాబ్ ప్రావిన్సు పైన విక్రాంత్ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. పాక్ సైనిక మౌలిక వసతుల్లో ఎక్కువ భాగం ఇక్కడే కేంద్రీకృతమయ్యాయి. సో కరాచీతో పాటు పంజాబ్ను నాశనం చేస్తే పాకిస్తాన్ అనే దేశం ఒకటి ఉండేదని చెప్పుకోవలసిన పరిస్థితులొస్తాయి. మరోవైపు భారత నేవీ ముందు పాకిస్తాన్ నౌకాదళం ఎందుకు పనికిరాదు. భారత్ దగ్గర శక్తివంతమైన విమానవాహక నౌకలు, న్యూక్లియర్ సబ్మెరైన్లు ఉండగా పాక్ దగ్గర ఇలాంటివి లేవు. చైనా నుంచి సమకూర్చుకున్న వార్షిప్లే ఆ దేశం వద్ద ఎక్కువగా ఉన్నాయి. పాకిస్తాన్ నేవీకి చైనా తయారీ type zero four A bar P ఫ్రిగేట్లు, తుర్కియే నిర్మిత మిల్జెమ్ కార్వెట్లే ఆధారం. వీటిలో అనేకం ఇంకా తయారీ దశలోనే ఉన్నాయి. చైనా నుంచి సమీకరిస్తున్న హంగోర్ తరగతి సబ్మెరైన్లు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి గానీ అందే అవకాశం లేదు. వాస్తవానికి పాక్ వ్యూహాత్మక రేవులైన కరాచీ, గ్వాదర్ ధ్వంసమైపోతే పాకిస్తాన్ కథ ముగిసినట్టే. ఆ దేశ వాణిజ్యంలో అరవై శాతానికి పైగా ఈ రేవుల నుంచే సాగుతోంది.
పాకిస్తాన్ తన చమురు అవసరాల్లో ఎనభై ఐదు శాతాన్ని సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటోంది. దిగ్బంధం వల్ల దేశంలో పెట్రోల్, డీజిల్తో పాటు అనేక నిత్యావసర వస్తువులకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. దేశంలోని దాదాపు మూడో వంతు విద్యుదుత్పత్తిపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా కరాచీ పోర్టు పాకిస్తాన్ వాణిజ్యానికి ఎంతో కీలకం. అరేబియా సముద్ర తీరంలో ఉన్న ఈ పోర్టు నుంచి సుమారు డెబ్బై శాతం ఎగుమతులు, దిగుమతులు జరుగుతాయి. ఇలాంటి పోర్టును నాశనం చేయడంతో పాక్ సర్వనాశనం కావడం ఖాయం. కరాచీ పోర్టు ఎగుమతులు, దిగుమతుల వల్ల ప్రైవేటు కంపెనీలు ఇక్కడ భారీగా పెట్టుబడులు పెట్టాయి. దీంతో కరాచీ నగరం కూడా భారీగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఎన్నో ప్రముఖ బ్యాంకులు, సంస్థలు ఉన్నాయి. ఈ పోర్టు నాశనమైపోతే ఆర్థికంగా పాక్ పడిపోయినట్లే. కరాచీ నుంచి జీడిపిలో ఇరవై శాతం పాక్కు వస్తుంది. అలాగే స్టాక్ మార్కెట్లు, ఇలా అన్ని విధాలుగా కూడా కరాచీ నగరం పాక్కు ప్లస్. ఇలాంటి కరాచీ పోర్టును భారతదేశ త్రివిధ దళాలు నాశనం చేశాయి. దీనివల్ల పూర్తిగా వాణిజ్య కార్యకలాపాలు స్తంభిస్తాయి. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. ఈ పోర్టు పూర్తిగా నేలమట్టం కావడంతో పాక్ పని ఇక అయిపోయినట్లేనని నిపుణులు విశ్లేషిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలోనూ ఇదే జరిగింది. ఒక్క ముక్కలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సీన్ రిపీట్ చేయడంలో ఐఎన్ఎస్ విక్రాంత్ సూపర్ సక్సెస్ అయిందనే చెప్పాలి.